మీ మీద బెంగనే ఉన్నావా?
గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత! గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత! గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత!
AITDSU! AITDSU!
గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత! గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత! గ్రామీణ తపాలా కమిటీ రిపోర్ట్ వెంటనే! కమలేష్ చంద్ర కమిటీ రిపోర్ట్ వెంటనే!
కేంద్ర నాయకులు ఇచ్చిన తపాలా ఉద్యోగులము ఈరోజు గత 150 సంవత్సరాల నుండి చాలీ చాలని జీతంతో మా జీవితాన్ని గడుపుతూ తపాలా ఉద్యోగులుగా తపాలా డిపార్ట్మెంటుకు అన్ని విధములుగా సేవలు చేస్తూ అందరితో మన్నన పొందుతూ కేవలం మాకు జీతం లేకుండా కేవలం నాకు పేరు ఎట్టి చాకీరు అనుకుంటూ 4 గంటల జీతం ఇచ్చి 12 గంటల పని చేయించుకుంటున్నారు. దానికి నిరసనంగా మేము సుప్రీంకోర్టుకు వెళ్ళినా, హైకోర్టుకు వెళ్ళినా గవర్నమెంటు వారి మాటలు ఎలాంటి లెక్క చేయకుండా, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా లెక్క చేయకుండా, హైకోర్టు ఇచ్చిన తీర్పులను కూడా లెక్క చేయకుండా కేవలము మమ్మల్ని బ్రిటిష్ వారు పెట్టిన జీతాంతోనే మా జీవితాన్ని జీవితం గడుపుతుంది. కేవలము మాకు జీతమే కాకుండా ఇంప్లిమెంట్ మాత్రము ప్రతి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గవర్నమెంట్ స్కీమ్స్, ఉపాధి హామీ అనుకోండి, NREGS అనుకోండి, పెన్షన్ అనుకోండి, ఆన్లైన్ APP అనుకోండి, IPP అనుకోండి, ప్రతి స్కీము మాతోని విజయవంతం చేస్తున్నది కేవలం గ్రామీణ తపాలా ఉద్యోగస్తులమే. ఈరోజు పెన్షన్ బటవాడా చేస్తున్నామంటే 12 గంటలు చేసినా మాకు టైం సరిపోదు. ఆ దానికి ఎన్నో విధములుగా మాకు ఇబ్బందులు, క్యాషు కన్వెన్స్ లేకుండా ఎలాంటి ఎట్టి చాకిరీ చెట్టి చాకిరీ చేసుకోవడం, కేవలం జీతభత్యాలు లేకుండా ఎలాంటి సౌకర్యాలు లేకుండా, అంతే కాకుండా కమలేష్ చంద్ర గారు ఇచ్చిన వారు గవర్నమెంటు మాకు 10 సంవత్సరాలు ఒకసారి కమిటీ వేస్తుంది. ఆ కమిటీలో కమలేష్ చంద్ర కమిటీ అనుకోండి, తలవారు కమిటీ అనుకోండి, వారు ఇచ్చిన 20 సంవత్సరాల నుండి ఇచ్చిన కోరికలను, వాళ్ళు చేసిన సమస్యలను ఇప్పటికీ గవర్నమెంట్ పరిష్కరించకపోవడము అది మా చాలా దురదృష్టము. ఇప్పటికీ మేము సై చేస్తున్నామని చెప్పుకోవడం కాదు.
కేవలము నిరసన వ్యక్తం చేయడమే. మేము 15 రోజులు స్ట్రైక్ చేసినా, 20 రోజులు స్ట్రైక్ చేసినా, 4 రోజులు చేసినా, ఒక రోజు చేసినా మళ్ళీ ఆ టప్పను మేమే వంచాలి. ఆ టప్పనే కాకుండా ప్రతి పనిని మేమే చేయాలి. కేవలం మేము గవర్నమెంట్కు బానిసలుగా మమ్మల్ని వినియోగం చేసుకుంటున్నారు కానీ మా సమస్యలు మాత్రము పరిష్కారం చేస్తలేరు. మేము ప్రతి గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రతి కేంద్ర గవర్నమెంట్ ఇచ్చిన సమస్యలను మరియు రాష్ట్ర గవర్నమెంట్ సమస్యలను ప్రత్యేకంగా మేమే భుజాల మీద వేసుకొని చేస్తూ డిపార్ట్మెంట్కు మాత్రము 70%, 79% సంపాదిస్తున్న మాకు మాత్రము జీతాలు ఇవ్వడం లేదు. కేవలం మమ్మల్ని వ్యక్తిగతంగా వినియోగం చేసుకుంటుంది. కాబట్టి మా బాధను, ఆవేదనను వ్యక్తం చేస్తున్నాము, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఏఐజిడిఎస్.